సుధీర్తో ఎంగేజ్మెంట్ చేసుకున్న అమ్మాయి ఎవరో చెప్పిన సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి సుధీర్ మరొక అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకున్నారనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. ఇక ఈ మాటలు విన్న సూపర్ సుధీర్ ఫ్యాన్స్ అయితే మాత్రం అల్లకల్లోలం అయిపోతున్నారని చెప్పాలి. ఎవరో అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడా సుధీర్, ఇంతటి వాడా, ఇంత చేస్తాడని, రష్మిని మోసం చేస్తాడని అసలు అనుకోలేదు అంటూ కూడా నానా విధాలుగా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్ అయితే. ఈ నేపథ్యంలో సుధీర్ తండ్రి మాట్లాడిన మాటలు వింటే షాక్ అవ్వాల్సిందే. మొత్తానికైతే సుధీర్కి ఎంగేజ్మెంట్ అయిపోయింది, అదే మా సంతోషం. ఎన్ని రోజులుగా ఒక ఇంటి వాడైతే చాలా బాగుంటుంది అని చెప్పి మేము ఎన్నిసార్లు ఆలోచించాము. కానీ మా మాట వినకుండా సినిమాలని, ప్రోగ్రామ్స్ అని తిరిగిన సుధీర్ ఇప్పుడు ఎట్టకేలకు మా మాట మేరకు ఎంగేజ్మెంట్ చేసుకోవడం చాలా సంతోషము. అమ్మాయి ఎవరు అనేది సస్పెన్షన్ ఇప్పటికి కూడా, అది రష్మినా వేరే అమ్మాయి అని కూడా అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ మొత్తానికైతే ఒక ఇంటికి వాడు కాబోతున్నాడు, మాకు నచ్చిన అమ్మాయిని తెచ్చుకున్నాం మేము అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ తండ్రి. ఈ మాటలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.